సో ఇప్పుడే మనం telangana లో చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సో తీన్మార్ మల్లన్న ముందంజలో అయితే ఉన్నారు. తీన్మార్ మల్లన్న ముందంజలో కొనసాగుతూ ఉన్నారన్నమాట. పన్నెండు వేల ఓట్ల ఆధిక్యంలో ఈయనైతే కొనసాగుతున్నారు. భారీగా చెల్లని ఓట్లు అయితే వచ్చినాయి. కొనసాగుతున్న కౌంటింగ్ ఇంకా వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ నల్గొండ జిల్లాలో జరుగుతూనే ఉంది. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు బుధవారం రాత్రి పదకొండు గంటలకు పూర్తి కాగా పన్నెండు వేల ఓట్ల ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న ఉన్నట్లు తెలుస్తుంది. ఓట్ల లెక్కింపులో భాగంగా తొంభై ఆరు వేల మంది మొద తొంభై ఆరు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తి చేశారు. తొలుత చెల్లని ఓట్లను వేరు చేసే ప్రక్రియ కొనసాగింది. మిగిలిన రెండు లక్షల నలభై వేల పదమూడు ఓట్ల లెక్కింపునకు ఈ రోజు మనకి తెల్లవారుజామున వరకు కూడా సమయం పట్టే అవకాశం అయితే ఉంది. కాగా మొదటి ప్రాధాన్యత ఓట్లో భారీగా చెల్లని ఓట్లు నమోదైనట్లు కూడా తెలుస్తుంది. మల్లన్న జై మల్లన్న అంటూ బ్యాలెట్ పేపర్ మీద రాయడంతో కొన్ని ఓట్లు చెల్లకుండా పోయినట్లు సమాచారం. ఇప్పటి వరకు లెక్కించిన ఓట్లో తీన్మార్ మల్లన్న లీడ్లో ఉండగా సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఉన్నారు. గత నెల ఇరవై ఏడున తేదీన నియోజకవర్గ పరిధిలో పన్నెండు జిల్లాల్లో పోలింగ్ నిర్వహించారు. కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేశారు. మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ మొదటి ప్రాధాన్యత ఓట్లు అయిన పన్నెండు వేల ఓట్ల ఆధిక్యంలో అయితే కొనసాగుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.